Welcome to BNR Properties. Present మనకు కేవలం 31 లక్షలకే ఈస్ట్ ఫేసింగ్లో మీకు నచ్చినట్టు ఒక కొత్త ఇల్లు కట్టిస్తారండి. ప్రజెంట్ ఇది పిల్లర్ స్టేజ్లో ఉందండి. సో మనకు ఇంటి ముందు కూడా మనకు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. సో ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి అర్థమవుతాయి. ఎగ్జాక్ట్గా ఇక్కడ మనం చూస్తున్నామండి, చాలా మంచి డైమెన్షన్ అండి. ఇలాంటి డైమెన్షన్తో ఇల్లు దొరకడం చాలా కష్టం అండి. సో నియర్ బై హౌసెస్ కూడా చూసుకోవచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయి. అలాగే మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది. సో ఇది ఆపోజిట్ మనకు 40 ఫీట్ రోడ్ అండి. సో ఇక్కడ ఇల్లు కనిపిస్తుంది కదండి, ఎగ్జాక్ట్ ఈ ఇల్లు లాగా వస్తుందండి. ఇప్పుడు ఇల్లు కట్టే ఇల్లు కూడా సేమ్ ఈ ఇల్లు కూడా 50 గజాల్లో కట్టిర్రు, ఇప్పుడు కట్టేది కూడా 50 గజాల ఇల్లు అండి. సో మీకు ఒక్కసారి క్లియర్గా చెప్తాను, డైమెన్షన్ ఎంత ఉన్నది, రోడ్ ఎంత ఉన్నది, అలాగే మెయిన్ రోడ్ ఎంత ఉన్నది. సో ఇది టోటల్గా 50 స్క్వేర్ యార్డ్ అండి. మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఆపోజిట్ వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. 40 ఫీట్ రోడ్ ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో మనం డైమెన్షన్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు 22.1, front side 22.1. So back side వచ్చేసి మనకు 21.1. సో మనం చూసుకోవచ్చండి, చాలా మంచి డైమెన్షన్ అండి. ఇలాంటి డైమెన్షన్తో బేసిక్గా ప్లాట్లు దొరకడం చాలా కష్టం అండి, ఎక్కడ దొరకవండి. ఎందుకంటే ఒక మంచి ప్లాట్లో ఒక ముక్క కట్ చేస్తేనే ఇలాంటి ప్లాట్ దొరుకుతుందండి, లేకపోతే దొరకదు. 22.1 by 21.1. So exact square ఉంటుందండి ప్లాట్ వచ్చేసి. సో మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, కేవలం 31 లక్ష మాత్రమే చెప్తున్నారు. ఇందులో కూడా ఇంకా రేటు ఇంకా తగ్గిస్తారు, అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే ఇక్కడ నుండి జస్ట్ మనకు 700 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది.
700 మీటర్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్ ఉంటుందండి. సో మనం ఈ మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్లయితే నారాపల్లి ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. మనకు రైట్ సైడ్ వచ్చినట్టయితే ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, అలాగే ఘట్కేసర్ వస్తుంది, అలాగే వరంగల్ వస్తుంది. సో ఈ మెయిన్ రోడ్డుకి మనకు 700 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే ఇదే ఔటర్ రింగ్ రోడ్డుకు జస్ట్ 700 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సో మనకు ఔటర్ రింగ్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. దగ్గరలో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నాయి. అలాగే మనకు software company Infosys and Genpact కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. మనకు ఇక్కడ నుండి కేవలం ఒక 2.1 కిలోమీటర్ రేడియస్లో ఇన్ఫోసిస్ అండ్ జెన్ప్యాక్ సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా చాలా దగ్గరలో ఉన్నాయి. అలాగే మనకు ఈ ఇంటి దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం మనం ఒక 15 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి. సో మనకు ఇటు ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ఉన్నది, అలాగే మనకు వరంగల్ హైవే దగ్గర ఉన్నది, అలాగే ఉప్పల్ మెట్రో కూడా 15 నిమిషాల్లో చేరుకోవచ్చు. ఓవరాల్గా మంచిగా డెవలప్ అవుతున్న ప్రైమ్ లొకేషన్లో ఉన్నది. ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్నదండి ఇల్లు. సో హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే ఔటర్ రింగ్ రోడ్డు లోపల అన్నోజిగూడ ఉంటుందండి. అన్నోజిగూడలో ఇల్లు ఉంటుంది. సో కొత్త ఇల్లు అండి, ఇప్పుడు పిల్లర్ స్టేజ్లో ఉన్నది. మీరు ఈ స్టేజ్లో మీరు ఇల్లు బుకింగ్ చేసుకున్నట్లయితే మీకు నచ్చినట్టు కట్టిస్తారండి. మీకు చాలా చాలా చేంజెస్ చేసుకోవచ్చు అండి ఈ స్టేజ్లో మీరు తీసుకుంటే. కలర్స్ కానీ, అలాగే మనకు గ్రానైట్ కానీ, అలాగే మనకు వాల్ సీలింగ్ కానీ, వాల్ సీలింగ్ డిజైన్ కానీ, ఎలివేషన్ డిజైన్ కానీ, అలాగే మనకు టైల్స్ కానీ, ట్యాప్స్ కానీ, వాటర్ ట్యాంక్ కానీ మీకు నచ్చినట్టు పెట్టిస్తామండి ఈ స్టేజ్లో మీరు ఇల్లు తీసుకుంటే. సో మనకు ఓవరాల్గా అయితే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాను, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము చెప్పే అప్డేట్స్ అనేవి మీకు తొందరగా రీచ్ అవుతాయి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ, ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ తీసుకోవాలనుకుంటే మా ఛానల్ ద్వారా చాలా అవైలబుల్లో ఉంటాయండి. మా ఛానల్ని మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో వీడియో పెడుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే అప్డేట్స్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తాయండి. అలాగే ఆల్ ఓవర్ హైదరాబాద్ అండ్ తెలంగాణలో ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, indipendenthouse కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ఏదైనా సరే మీరు అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.